హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఎగ్ కబాబ్ కర్రీ అండి. ఎగ్తో మనం చాలా రకాల వెరైటీస్ చేస్తూ ఉంటాం కదండి. ఈసారి అయితే కొంచెం భిన్నంగా ఎగ్ని జున్నులా చేసి ముక్కలుగా కోసి కబాబ్ కర్రీలా వండుకుందాము. దీన్ని చాలా మంది అయితే కోడిగుడ్డు జున్ను కూర అంటారు. ఈ కర్రీ అయితే కొంచెం చూడడానికి చేయడానికి కూడా పన్నీర్ కర్రీ మాదిరిగానే ఉంటుందండి. బట్ టేస్ట్ అయితే మాత్రం డిఫరెంట్గా ఉంటుందండి. ఇది రైస్లో కంటే కూడా చపాతీ, పుల్కా, పరోటాలకు అయితే సూపర్గా ఉంటుంది. ఇంట్లో ఏ కూరగాయలు అవైలబుల్గా లేనప్పుడు అలాంటి టైంలో ఇలాంటి రెసిపీని చాలా తొందరగా, క్విక్గా, సింపుల్గా చేసేసుకోవచ్చు. సో వెరైటీ రెసిపీస్ ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, రెసిపీ అయితే చాలా బాగుంటుంది. మరి ఇలాంటి రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో దాని తయారీ ప్రాసెస్ని అయితే చూసేద్దామా. ముందుగా దీనికోసం ఒక గిన్నెనైతే తీసుకుని అందులో ఒక నాలుగు కోడిగుడ్లను చితక్కొట్టి తీసుకోండి. మీరు కర్రీ క్వాంటిటీని బట్టి మీరు కర్రీ ఎక్కువ చేసుకోవాలనుకుంటే మరొక రెండు కోడిగుడ్లని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్సర్ని బీటర్తో కానీ ఇలా లేకపోతే ఇలా ఫోర్క్తో కానీ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బాక్స్కి కానీ లేకపోతే ఏదో ఒక గిన్నెకి కానీ ఆయిల్ అప్లై చేసి అందులో వేసుకోవాలి. కోడిగుడ్డు మిశ్రమాన్ని ఇలా వేసుకున్నాక ఆ తర్వాత పొయ్యిపై ఒక బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా వాటర్ పోసుకుని అందులో కొంచెం చిన్న ప్లేట్ను పెట్టుకోండి. ఇలా ప్లేట్ను పెట్టుకుని ఆ పైన ఈ కోడిగుడ్డు మిశ్రమం వేసిన బాక్స్ని పెట్టుకుని దానిపై ఒక మూత పెట్టుకుని జున్ను ఎలా అయితే ఉడకబెట్టుకుంటామో మనం ఆ విధంగానే ఉడకపెట్టుకోవాలి దీన్ని. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉడికించి ఆ తర్వాత చల్లారనివ్వాలి. అది ఒక పక్క అలా చల్లారుతూ ఉండగా మరొక పక్క పొయ్యిపై బాండీ పెట్టుకుని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు పెద్ద ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ని కొద్దిసేపు వేయించిన తర్వాత ఇలా ఆనియన్స్ వేగుతూ ఉండగా ఇందులో రెండు పెద్ద టమాటాలు ముక్కలుగా కోసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ని టమాటాస్ని ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి, తర్వాత పేస్ట్లా చేసుకుని వేయించుకుంటాం కాబట్టి ఇప్పుడైతే కొంచెం కలర్ మారి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉండగా ఇప్పుడు ఇందులో మసాలా కోసం కొద్దిగా అల్లం ముక్క, ఆ తర్వాత కొంచెం లాలిక్కాయలు, లవంగాలు, వెల్లుల్లి, దాల్చిన చెక్క వేసి బాగా వేయించుకోవాలి. ఈ మసాలానంతా కూడా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మసాలానంతా కూడా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పేస్ట్గా చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న జున్నుని ఇలా ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఈ విధంగా ఒక స్పూన్తో కానీ నైఫ్తో కానీ చిన్న పుల్ల ముక్కతో కానీ ఇలా గుచ్చి చూస్తే అంటుకోకూడదు. ఆ తర్వాత అడ్జస్ట్ని కొంచెం సెట్ చేసుకుని ఒక ప్లేట్ పై తిరిగేసేసుకోవాలి. చూసారు కదండి ఎంత చక్కగా జున్నులా వచ్చిందో. దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇలా ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్స్ మాదిరిగా కట్ చేసుకోవాలి ఈ ముక్కలను.
ఆ తర్వాత అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్లో మసాలా ఆకు, బిర్యానీ ఆకు వేసుకోవాలి. అందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా రుబ్బు పెట్టుకున్న అది టమాటా ఉల్లిపాయ మసాలా మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ముందుగానే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేయించేసుకున్నాం కాబట్టి పెద్దగా సమయం పట్టదండి. ఆ తర్వాత ఇందులో మీకు రుచికి సరిపడా, స్పైసీనెస్కి సరిపడా కారాన్ని వేసుకుని అందులోనే కొద్దిగా పసుపు వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని కొద్దిగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ మిశ్రమంలో ముందుగా కట్ చేసుకున్న ఈ ఎగ్ కబాబ్ ముక్కల్ని ఇందులో వేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఆల్రెడీ అన్నీ కుక్డ్ ఐటమ్సే కాబట్టి ఇందులో పెద్దగా వాటర్ పడదండి. మీరు తినే గ్రేవీని బట్టి ఇందులో వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ చపాతీ పరోటాలకైతే కొంచెం గ్రేవీగా బాగుంటుంది కదండి, అలాంటప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయి కూర దగ్గరగా అయ్యేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఈ విధంగా ఉడికించిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక నాలుగు స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, ఆ ఫ్రెష్ క్రీమ్ను వేసుకోండి. మీకు ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా లేకపోతే అందులో కొంచెం పాలు కానీ పెరుగు కానీ వేసుకోండి. ఇవి రెండు కూడా అందుబాటులో లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా మీగడ వేసుకున్న తర్వాత బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే కూర అయితే సిద్ధమైపోయింది కదండి. ఇప్పుడు దీనికైతే కొంచెం కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుని వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈ కర్రీ అయితే రైస్ కాంబినేషన్లోకి అయితే చాలా బాగుంటుందండి. రైస్ కాంబినేషన్లో కాకుండా ఇలా చపాతీ కానీ పుల్కాలు కానీ పరోటా కానీ కూడా చాలా బాగుంటుంది. పన్నీర్ అవైలబుల్గా లేనప్పుడు ఇలా కోడిగుడ్డుతోటి స్పైసీ స్పైసీగా చేసుకుని ఇలా చపాతీల్లోకి అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఇలా ఈ విధంగా ఎగ్ కబాబ్ కర్రీ రెడీ అయిపోయింది కదా. ఈ రెసిపీ, ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.